ఆచార్య కొండలక్ష్మణ్ బాబూజీ బాబుజీ వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటిన వరదంతి అలాగే సెప్టెంబర్ ఇరవై ఏడున జయంతి కార్యక్రమాలు ఉన్నందున మరి జిల్లా పద్మశాల సంఘం ఆధ్వర్యంలో అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో మరి ఈ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి ఈరోజు ఇక్కడ సమావేశమైనందుకు ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్క పద్మశాలి నాయకునికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మరి ఈ యొక్క కొండాలక్ష్మణ్ బాపూజీ వర్ధంతి కార్యక్రమంలో జయంతి కార్యక్రమంలో ప్రతి ఒక్క పద్మశాలితో పాటు వెనకబడిన కులాల ప్రజలందరూ కూడా పాల్గొని ఈ యొక్క సభలను ఈ యొక్క కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ మరి ఈసారి పదమూడవ వర్జన్ తేదీ ఈ పదమూడవ వర్జన్ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహం వద్ద పోర్ట్లలో మెయిన్ రోడ్లో కార్గిల్ చౌరస్తాలో ఆ విగ్రహం వద్ద ఘనంగా అర్పించాలని చెప్పి కోరుతూ అలాగే పదమూడవ ఇరవై ఏడవ తేదీ నూట పదవ జయంతి సందర్భంగా మన చాలా కార్యక్రమాలను విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ కోరుట్ల పట్టణ పద్మశాలి అలాగే పరిసర గ్రామాల పద్మశాలి వెనకబడిన కులాలు బీసీ కులాలన్నీ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ జరిగే కొండ లక్ష్మీ బాబుజీ పదంతి కార్యక్రమాన్ని ఈ నెల ఇరవై ఏళ్ళు జరిగే కొండలక్ష్మి బాబుజీ కుమిడ పద జయంతి కార్యక్రమాన్ని కొరుట్ల పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనాలి పాల్గొని ఇంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము గత సంవత్సరము మన రాష్ట్రంలోనే ఒక హైదరాబాద్లో అన్నదానం చేసిన జయంతి రోజు మన కోర్ట్ల పట్టణంలో రెండు వేల మందికి భోజనం పెట్టిన కార్యక్రమం ఘనత మన కుర్ట్ల ఆ కుర్ల పట్టణ పద్మశాలీల పట్టణ విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది కాబట్టి ఈ సంవత్సరం కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఇంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాము జయ మార్కండ ఈ నెల ఇరవై ఒకటిన ఆచార్య కొండలక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సందర్భంగా తెలంగాణ మొత్తంలో కూడా తెలంగాణ బాపూజీ అయిన కొండలక్ష్మీ బాపూజీ యొక్క వర్ధంతి కార్యక్రమం తెలంగాణ వ్యాప్తంగా పద్మశాలందరూ అదేవిధంగా బీసీ నాయకులందరూ కూడా జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ మరి ఆయన చేసిన సేవలు మనందరికీ తెలుసు తెలంగాణ ప్రజలకు తెలుసు ఇలా తెలంగాణ సాధనలో బాబూజీ పాత్ర ఎంత ఉందో తెలంగాణ ప్రజలందరూ కూడా తెలుసు ఈరోజు ప్రభుత్వానికి కూడా తెలుసు ప్రభుత్వం కూడా ఈ యొక్క రెండు కార్యక్రమాలు ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండు ఉండే కార్యక్రమాలు అధికారికంగా ప్రకటించాలి అధికారికంగా చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లాలో అదేవిధంగా కోర్ట్లపట్నంలో మరి మునుగ ప్రసాద్ కానీ గుణప్రసాద్ కానీ ధనంజయ గారు కానీ మధుగారు కానీ గణేశ్వథం గారు కానీ గంగాధరం గారు మన యొక్క మున్సిపల్ కౌన్సిలర్ ఎంబేర్ నాగకృష్ణం కానీ మిగతా పద్మశాల పెద్దలందరి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించాలా మన బాపూజీ యొక్క సేవలను ఈ యొక్క ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఇరవై ఒకటి ఇరవై రెండు విజయవంతం నేను చేయాలని చెప్పి కోరుకుంటున్నాను అదేవిధంగా దానికి కావాల్సిన ఏదైతే విగ్రహానికి కావాల్సిన సౌకర్యాలు ఆ రోజు చేయాల్సిన సౌకర్యాలను కూడా ఏర్పాటు చేయటకు మనందరం కూడా కూనుకొని ఆ రోజు ఘనంగా బాపూజీ యొక్క వర్ధంతి నిర్వహించాలా అదేవిధంగా ఇరవై ఇరవై ఏడో తారీఖు నాడు జయంతి కూడా నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని బాబుజీ సేవలు కొనియాడాలని చెప్పి మరోసారి తెలియజేస్తున్నారు